America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, ఇది ఆకివీడు వచ్చిన ఫోర్త్ డే అనమాట. సో చెప్పాను కదా, Lolakshiకి డైపర్ ఏరియా అంతా బాగా రెడ్డిష్ అయిపోయి స్కిన్ మొత్తం కొంచెం ఊడిపోయి అండ్ మోషన్స్ అవుతున్నాయి. సో ఆల్రెడీ చాలా అంటే కింద వాళ్ళు క్యాటరింగ్ చేస్తారని చెప్పాను కదా, సో వాళ్ళు పూర్ణాలు వేస్తున్నారు. అండ్ ఇంకా మేము కింద హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం అనమాట ఆటోలో బేబీని. ఆల్రెడీ వచ్చిన రోజే తీసుకెళ్ళిపోయాము. ఇంకా అప్పటి నుంచి ఫోర్ డేస్ అయింది, అసలు ఏమాత్రం కొంచెం కూడా తగ్గలేదు కాదు, ఇంకా పెరిగిపోయింది. సో పెరిగిపోయింది కాబట్టి ఇంకా సరే అని చెప్పేసి ఫస్ట్ అయితే మా హస్బెండ్ వెళ్ళి తీసుకెళ్ళి చూపించారు. ఇంకా నేను కూడా వెళ్దామని చెప్పేసి ఇంకా నువ్వు కూడా రా అంటే ఇద్దరం కలిసి హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం అనమాట. సో హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కువ అయితే వీడియో తీయలేదండి. సో అక్కడ తీసుకెళ్ళాము. అంటే మోషన్స్ అవుతున్నాయి, కంటిన్యూస్గా మోషన్స్ అవుతున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మొత్తం రెడ్డిష్ అయిపోయింది. మేము నైన్ మంత్స్ నుంచి డైపర్ వేస్తున్నాము, ఎప్పుడు అసలు ఇంతవరకు అలా అవ్వలేదు. అండ్ డైపర్ కూడా మేము ఎవ్రీ టూ అవర్స్కి త్రీ అవర్స్కి మారుస్తూనే ఉంటాము యూఎస్ఏలో ఉన్నప్పుడు. బట్ అంతలాగా ర్యాష్ కానీ అంతలాగా మోషన్స్ కానీ అస్సలు అవ్వలేదు. మేము మోషన్స్ అవుతుంటే మేబీ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల పడి మోషన్స్ అవుతున్నాయేమో అనుకున్నాం, కానీ డైపర్ ఏరియా కూడా అంతలాగా అంటే అసలు బాగా రెడ్డిష్ అయిపోయింది. మామూలుగా మనకు కొంచెం స్కిన్ లేస్తేనే మంట పుట్టేస్తూ ఉంటుంది కదా, అలాంటిది చాలా అంటే చాలా రెడ్డిష్ అయిపోయి మోషన్స్ అవుతూ ఉంటే మనమేమో మోషన్స్ అయినప్పుడల్లా వాష్ చేస్తూ ఉంటాం కదా, వాష్ చేయడము లేకపోతే వైప్ క్లాత్ తుడవడము చేస్తాము, వాళ్ళకి ఇంకా నొప్పి వస్తుంది. ఇంకా ఆకివీడులో రాజుగారి పిల్లల హాస్పిటల్ అని ఉంటుంది, సో అక్కడికి తీసుకొచ్చామన్నమాట. అండ్ ఇది సెకండ్ టైం తీసుకురావడం. లోపలికి తీసుకువెళ్ళి ఇంకా మొత్తం చెకప్ చేయించి ఇంకా తగ్గలేదని చెప్తా ఆయన మళ్ళీ వేరే మెడిసిన్స్ అవి రాసిచ్చారు. సో ఇదంతా లోపలికి వచ్చిన తర్వాత ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ రాపించుకోవాలి ఫస్ట్ పేరును అవన్నీ రాయించుకొని, రాయించుకున్న తర్వాత ఆవిడ ఒక ఇస్తారు. సో వన్ టైంకి హండ్రెడ్ రూపీస్. అండ్ మీరు ఒకవేళ ఫైవ్ డేస్ లోపల వెళ్తే ఆ బిల్ అంటే అంతకుముందు రాసింది ఏదైతే ఉందో అది తీసుకువెళ్తే సెకండ్ టైంకి ఫ్రీ, అది కూడా ఫైవ్ డేస్ లోపల వెళ్తే. అండ్ ఇక్కడ వెయిట్ చెక్ చేస్తున్నాను అనమాట. వెయిట్ చెక్ చేసి అండ్ ఇక్కడ లోపల ఉంటారు డాక్టర్ గారు. సో లోపలికి వెళ్ళైతే అయితే నేనేం వీడియో తీయలేదు. తర్వాత కొంచెం సెట్ అయింది, ఎలా అయింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.